సో ఇప్పుడే మనం చూసుకుంటే పెన్షన్లకు సంబంధించి, ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించి పెన్షన్ విషయంలో హైకోర్టు కీలక తీర్పు అయితే ఇచ్చింది. కమ్యూటేషన్ పునరుద్ధరణ కాలాన్ని 11 ఏళ్ల 3 నెలలుగా నిర్ణయించలేం. రూల్ 18పై విశ్రాంత ఉద్యోగుల పిటిషన్ కొట్టివేత. పదవి విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగుల పింఛన్ విషయంలో హైకోర్టు కీలక తీర్పు వెలువరించింది. పింఛను కమ్యూటేషన్ పునరుద్ధరణ కాలపరిమితి 11 ఏళ్ల 3 నెలలుగా నిర్ణయించాలన్న విశ్రాంత ఉద్యోగుల అభ్యర్థన హైకోర్టు తోసిపుచ్చింది. కమ్యూటేషన్ పింఛన్ పూర్తి పునరుద్ధరణ కాలాన్ని 15 ఏళ్ళుగా నిర్ణయించడం సబబేనని తేల్చెప్పింది. 15 ఏళ్ల పింఛన్ పునరుద్ధరణ కాలం పరిమితి ఏ రకంగానూ కూడా విశ్రాంత ఉద్యోగుల ప్రయోజనాలకు విఘాతం కలిగించడం లేదని స్పష్టం చేసింది. The rule 18 ఎంత మాత్రము ఏకపక్షం కాదని చెప్పేసి పింఛన్ కమ్యూటేషన్ ద్వారా పింఛనుదారు కొన్ని ప్రయోజనాలను కూడా పొందుతున్నారంది. అలాగే పింఛన్ కమ్యూటేషన్ ద్వారా తీసుకున్న మొత్తానికి ఆదాయ పన్ను చట్టం కింద ప్రస్తుతం ఎలాంటి పన్ను విధించడం లేదని, ఇది పింఛనుదారులకు లబ్ధి చేకూరుస్తుందని తెలిపింది. 15 ఏళ్ల కాల వ్యవధిని కేంద్ర ప్రభుత్వం ఎన్నో ఏళ్లుగా అమలు చేస్తుందని, దాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అమలు చేస్తున్నాయని ధర్మాసనం తెలిపింది. పింఛను కమ్యూటేషన్ వంటి విషయాలను వేతన సవరణ కమిషన్ సిఫారసుల ఆధారంగా ప్రభుత్వాలు అయితే నిర్ణయిస్తాయని స్పష్టం చేసింది. ఈ దృష్ట్యా పునరుద్ధరణ కాల పరిమితిని 11 ఏళ్ల 3 నెలలుగా నిర్ణయించాలన్న విశ్రాంత ఉద్యోగుల పిటిషన్ను కొట్టివేస్తున్నట్లు తెలిపింది. ఈ మేరకు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, న్యాయమూర్తి జస్టిస్ భీములపాటి రవి ధర్మాసనం అయితే తీర్పునిచ్చింది. ఆంధ్రప్రదేశ్ సివిల్ పెన్షన్స్ రూల్స్లోని 18 పెట్టుబడి అంటే చెల్లుబాటును సవాల్ చేస్తూ పలువురు విశ్రాంత ఉద్యోగులు గత ఏడాది అక్టోబర్లో అంటే గత ఏడాది హైకోర్టులో ఆశ్రయించారు. పింఛన్దారుల పదవి విరమణ తరువాత తన నెలవారీ వేతనంలో కొంత భాగాన్ని ఏకమొత్తంగా తీసుకుంటే కమ్యూటేషను తీసుకున్న ఆ భాగాన్ని 15 ఏళ్ల తర్వాత పింఛన్లో చేర్చాలన్న రిస్టోరేషన్ ఈ రూల్ 18ని చట్టవిరుద్ధంగా ప్రకటించారంటూ వారు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ వాద్యంపై ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలో ధర్మాసనం విచారణ జరిపింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున అదనపు అడ్వకేట్ జనరల్ అక్కడ యువన సాంబశివ అయితే ప్రతాప్ గారు అయితే వాదనలు వినిపించారు. సో ఏది ఏమైనా ప్రభుత్వ పెన్షనర్లకు ఊహించిన షాక్ అయితే ఇచ్చిందనమాట హైకోర్టు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.